అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినంత వరకు మిమ్మల్ని అంటే ఎవరైతే అధికారంలో వారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలుగా అనేక మందిని ఇబ్బంది పెట్టారు, కొంతమందిని మాట్లాడి ఒప్పించారు, కొంతమందిని మాట్లాడకుండా ఒప్పించారు, ఇట్లా జరిగింది. మీ మీద ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినాయి ఏంటి?
వాస్తవంగా పూర్తి స్థాయిలో వారు తెలుగుదేశం పార్టీని శాసనసభలో లేకుండా చేయాలని ఒక ప్రయత్నం చేశారు. కాకపోతే దాంట్లో ఒకటి రెండు దగ్గర వాళ్ళు విజయం సాధించారు, కానీ మిగతా దగ్గర ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే మేము ఒకళ్ళిద్దరు పోయినప్పటికీ ఈ సమయంలో పార్టీకి అండగా ఉండాలి, మనకెన్ని బాధలు కష్టాలున్నా మేమంతా గట్టిగా ఉండాలి, ఒకటే మాట మీద ఉండాలని చెప్పి ఉన్న శాసనసభ్యులు అందరం గట్టిగా మాట్లాడుకొని ఎప్పటికప్పుడు విషయాలు Chandrababu naidu గారి దృష్టిలో పెట్టి వాటన్నిటిని
కోఆర్డినేట్ చేసుకో
కోఆర్డినేట్ చేసుకుంటూ అవసరమైనప్పుడు కలిసి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ తట్టుకుని నిలబడ్డాం.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే
ఏంటి ఎటువంటి బెదిరింపులు వచ్చినాయి మీ వరకు వచ్చినాయా బెదిరింపులు?
ఆర్థికంగా ఆర్థిక మూలాల మీద దెబ్బేయాలి, తద్వారా వారిని ఉక్కిరి బిక్కిరి చేయాలి.
దెబ్బేస్తారా మీకు?
ఎప్పుడైతే మానసికంగా కొంత డల్ అవుతారో అప్పుడు వారిని పొలిటికల్గా గ్రాబ్ చేసుకోవాలి, లేకపోతే తొక్కేయాలి.
ఓకే.
ఇది ఒక మంచి సాంప్రదాయం కాదు. అలాగే ప్రయత్నాలు రకరకాలుగా చేశారు. కానీ మే
మీ ఆర్థిక మూలాలు దెబ్బతీసినట్లున్నారు కదా బిజినెస్ పరంగా.
అంటే బిజినెస్ పరంగా రకరకాలు ప్రయత్నాలు చేశారు. కానీ మాది సిస్టమ్ ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వాలతో సంబంధం లేకుండా వారి యొక్క the influence ఏమి ఉండదు.
ఓకే.
రైతుల యొక్క మెప్పు పొందితే, రైతుల యొక్క ఆమోదం పొందితేనే ఆ ప్రొడక్ట్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా సంస్థకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. వేరే రాష్ట్రాల్లో కూడా మంచి ఆదరణ ఉంది రైతుల్లో.
ఉన్నది కాబట్టి.
నేను కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆ సంస్థతో సంబంధం లేదు నాకు.
ఓకే.
అది కంప్లీట్గా నేను ఒక మా కుటుంబం తరఫున కొంత స్టేక్ హోల్డర్నే, కానీ దాంట్లో ఎటువంటి ప్రమేయం లేదు.
అంటే జగన్మోహన్ గారి జగన్మోహన్ రెడ్డి గారి ఎఫెక్ట్ తోటి బయటకు వచ్చారా?
దానికి ప్రొఫెషనల్ మేనేజ్మెంట్కి అప్పచెప్పి నేను బయటకు వచ్చేసాను పూర్తిగా.
ఓకే.
ఎందుకంటే రాజకీయాల్లో ఉండాలనుకున్నప్పుడు వ్యాపారం రాజకీయం రెండు చేయలేము, అర్థమైపోయింది.
ఓకే.
ఏదో ఒకటి మాత్రమే చేయగలం. మనం చే మనం ఎంచుకున్న మార్గంలో పూర్తి స్థాయిలో నిబద్ధతతో నిజాయితీగా పనిచేయాలంటే మనకి కొన్ని ఇన్హిబిషన్స్ లేకపోతే కంట్రోల్స్ ఉండకూడదు. సో అవి ఉండకూడదనే ఉద్దేశంతో ప్రొఫెషనల్ మేనేజ్మెంట్కి అప్పచెప్పి బయటికి రావడం జరిగింది.
చేశారు. ఓకే. అంటే మీకు బెదిరింపులు ఏమైనా వచ్చినాయి? మీరు పార్టీ మారాలి, తెలుగుదేశం పార్టీ వీడాలనేటువంటి బెదిరింపులు ఏమైనా వచ్చినాయా?
బెదిరింపులు, భయపెట్టాలు, బతిమలాటాలు, లేకపోతే రకరకాలుగా అందరినీ ప్రయత్నం చేశారండి.
అందరినీ.
మొత్తం టోటల్ Chandrababu naidu గారి ప్రతిపక్ష హోదా తీసేయాలి, అన్ని రకాలుగా ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఒక స్థాయి తర్వాత సక్సెస్ కాలేకపోయారు.
ఓకే. ఇంకా దాని జోలికి వెళ్ళి ఉపయోగం లేదనుకుని భావించి వదిలేశారు. ఏంటి ప్రకాశం జిల్లా అంతవరకు ఉన్నంతవరకు ఏంటి మీకు Chandrababu naidu గారి దగ్గర నుంచి ఎక్కువ మార్కులు మీ జిల్లా నేతలకు పడతా ఉంటాయి? ఏంటి మీ ఐక్యత కావచ్చు, మీ అనురాగం కావచ్చు, ఏంటి మీ టీమ్ స్పిరిట్ ఏంటి?
ప్రకాశం జిల్లా అంటే ఓవరాల్గా అన్ని జిల్లాల్లో జిల్లా యాజ్ ఎ యూనిట్గా జనరల్గా వర్క్ జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో.
ఉమ్, ఉమ్,
మా ప్రకాశం జిల్లా తరపున పన్నెండు కాన్స్టిట్యున్సీస్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒకటి రెండు చోట్ల తప్పితే మిగతా అన్ని చోట్ల పూర్తి స్థాయిలో ఇన్ఛార్జీలు మొదటి నుంచి ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఏదైనా ప్రజలు అపోజిషన్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, లేకపోతే అపోజిషన్లో ఉన్నప్పుడు జిల్లా సమస్యల పట్ల అందరం ఉమ్మడిగా వెళ్ళాలనేది నేను రాజకీయాలు వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే అపోజిషన్లో ఉన్నామో ఇంకొంచెం ఎక్కువగా ఏదైనా సమస్యల మీద కలిసి పోరాడాలి, కలిసి ఫైట్ చేస్తే దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకి వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది.
ఉమ్,
వెలుగొండ ప్రాజెక్టుని మా పశ్చిమ ప్రాంతానికి వరప్రదాయని, అది Chandrababu naidu గారు కలగన్నారు.
ఉమ్, ఉమ్.
ఆ పశ్చిమ
కానీ పూర్తి చేయలేకపోయారు కదా.
ఆయన అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు చాలా ఎనభై ఐదు శాతం మొదటి టనెల్ వర్క్ కంప్లీట్ చేశారు.
ఉమ్,
బ్రహ్మాండంగా దాన్ని పరుగులు పెట్టి పెట్టించారు.
ఉమ్,
వాళ్ళు మూల పది సంవత్సరాలు మూలన పడేసిన ప్రాజెక్ట్ని ఆయన రెండు వేల నాలుగు ముందు ఆయనే శంకుస్థాపన చేశాడు.
ఉమ్,
మళ్ళీ పద్నాలుగు తర్వాత ఆయనే దాన్ని పరుగులు పెట్టించి ఒక టన్నెల్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
ఉమ్,
కానీ ఈ ప్రభుత్వం చేతకాని విధానం వల్ల ఐదు సంవత్సరాల నుంచి ఒక చుక్క నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు అక్కడ.
ఉమ్.
ఒక దాని మనుగడకే ప్రస్ వాటర్ వాటర్ అవైలబిలిటీలో గెజిట్లో పబ్లిష్ చేయటం చేయలేదు.
ఓకే.
దాని ద్వారా ఏమైందంటే భవిష్యత్తులో ఎవరైనా సరే దానికి నీళ్లు ఇవ్వడానికి లేదంటే పై వాళ్ళ మీద దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఈ స్కీమ్ రన్ కావాలి.
ఉమ్,
సో అలాంటి పరిస్థితి ఉండకూడదని మేము గెజిట్ నోటిఫికేషన్లో అది ఇంక్లూడ్ చేసేటట్టు వెలుగొండ ప్రాజెక్ట్ని మేము ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలందరం కూడా గట్టిగా ఫైట్ చేసాం.
ఉమ్,
అట్లాగే ముఖ్యమంత్రి గారికి మా జిల్లా సమస్యల పట్ల నాగార్జున సాగర్ ఆయకట్టు కానీ, కొమ్మూరు కాలువ ఆయకట్టు కానీ, లేకపోతే ఇట్లా చాలా విషయాల మీద మేము రామాయపట్నం పోర్టు దగ్గర ప్రతి దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారికి అలర్ట్ చేస్తూ ఎన్నో ఉత్తరాలు రాయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే
ఎక్కడైనా కార్యకర్తలకు కానీ లేకపోతే పార్టీ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళే వాళ్ళం.
ఓకే ఓకే
సో దాని ద్వారా ఏంటంటే ప్రజల మద్దతు కూడా పెద్ద ఎత్తున ఉంది. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా మంచి ఫలితాలు వస్తాయని ఈరోజు ప్రజల్లో కూడా.
ఓకే. ఎటువంటి ఫలితాలు?